America అధ్యక్షుడు DonaldTrump Operation సింధూర్పై వ్యాఖ్యానాలు చేశాడు. భారత్ Pakistan ఘర్షణల మీద, ceasefire మీద మాట్లాడాడు. తర్వాత ఇటీవల టారిఫ్ల మీద మాట్లాడాడు. అనేక అంశాల మీద, భారతదేశానికి సంబంధించిన అంతర్గత అంశాల మీద కూడా మాట్లాడుతున్నాడు. Kashmir సమస్యను నేనే పరిష్కారం చేస్తాను, ఎంతకాలం కొట్లాడుకుంటారు అనే మాటలు మాట్లాడాడు. మన అంతర్గత విషయం Kashmir విషయం మాట్లాడే ఏ రోజు అంతర్జాతీయం కాదు Kashmir అనేది, ఇది భారతదేశంలో భాగమైనటువంటి ప్రాంతం, దాని గురించి కూడా మాట్లాడాడు. ఇక టారిఫ్లన్నీ ఇండియా మన మీద, America మీద ఉన్న టారిఫ్లన్నీ జీరోకి తీసుకుపోబోతుంది అని చెప్పాడు. ఇట్లాంటి అనేకమైన ప్రకటనలు భారతదేశానికి సంబంధించింది మాట్లాడుతున్నప్పటికీ మన భారత ప్రభుత్వం తరఫున కనీసమైన స్పందన లేదు, కనీసమైన ఖండన లేదు. ప్రధానమంత్రి Modi గారు మౌనమే సమాధానం అన్నట్టుగా ఈరోజు కూడా వ్యవహరిస్తున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఎందుకని మాట్లాడట్లేదు? ఏం జరుగుతుంది? ఈరోజు ప్రజల ముందు ఈ వివరాలన్నీ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈరోజు అంతర్జాతీయ మీడియా చెప్తుంది ఏంటి, ట్రంప్ చెప్తుంది ఏంటి, ఈరోజు జరుగుతున్నటువంటి అనేక రకాల అంశాల మీద ఎక్కడ ప్రభుత్వం నుంచి సరైనటువంటి సమాధానం చెప్తున్నట్టు పరిస్థితి లేదు. ఇప్పుడు Operation Sindoor మనం చాలా విజయవంతంగా ఉగ్రవాద టార్గెట్ల మీద దాడి చేశాం, ధ్వంసం చేశాం. ఖచ్చితంగా ఆ రకమైన దాడి కారణంగా Pakistan కి ఆ రకమైన నష్టం జరిగింది. ఉగ్రవాదాన్ని మీద సరైనటువంటి చర్య తీసుకున్నారు. కానీ 2 రోజులు గడవక ముందే దీన్ని ఇంకా ceasefire చేశాం, కాల్పుల విరమణ చేశామని ప్రకటన చేశారు. దీని మీద కూడా పెద్దగా అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఈ కాల్పుల విరమణ ఎందుకు జరిగింది, విజయవంతంగా ముందుకు వెళ్తున్నటువంటి టైంలో ఎందుకు ఆగిందన్నప్పుడు ఇది America బెదిరింపులు, America ఒత్తిడితోటే జరిగిందని చెప్పి ట్రంప్ స్వయంగా ప్రకటించాడు. నేనే ceasefire ప్రకటించమని చెప్పాను, ఎంతకాలం మీరు తన్నుకుంటారు, నేనే వాళ్ళిద్దరికీ మీరు కామన్ సెన్స్ వాడండి అనే పద్ధతుల్లో నేను చెప్పానని, లేకపోతే మీ దారికి రాకపోతే మీతో వ్యాపారం ఉండదని చెప్పి నేను బెదిరించాననే పద్ధతిలో ఆయన మాట్లాడాడు. మొట్టమొదట అసలు భారత్ Pakistan మధ్య కాల్పుల విరమణ జరిగితే ఆ కాల్పుల విరమణ ప్రకటన కూడా మొట్టమొదటి ప్రపంచానికి చెప్పింది DonaldTrump. ఎందుకు ఆయనకు అథారిటీ ఎవరిచ్చారు? ఆయన ఆ రకంగా మాట్లాడితే ఇది సరైనది కాదు, మా విషయాలలో మీరు జోక్యం చేసుకోకూడదు, మా విషయాల్లో మీ ప్రకటనలు సరైనది కాదు, మనం ఏ నిర్ణయాలు తీసుకుంటున్నామో DonaldTrump ప్రకటించుకునే పరిస్థితి వస్తే ఎందుకని DonaldTrump ప్రకటనని ఈ రోజు వరకు కూడా భారత ప్రభుత్వం ఖండించలేదు, ప్రధానమంత్రి గారు కనీసం దాని మీద స్పందించలేదు? దీనికి సమాధానం లేనటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా America చెప్పినట్టుగా మనం లొంగిపోతున్నామా, America కు భయపడుతున్నామా, America తో ఏ చిన్న సమస్య వచ్చినా కనీసం దాన్ని మాకు ఇష్టం లేదు అని చెప్పే కనీసమైనటువంటి స్పందన భారత ప్రభుత్వం వ్యక్తం చేయదా? ఈ రకమైన ఇంత బలహీనమైన పరిస్థితి ఈరోజు ఎందుకు వస్తుంది? ఈరోజు Operation Sindoor మీద కూడా అనేకమైన జరుగుతున్న వాటిల్లో Pakistan మేము గెలిచామంటుంది. భారత ప్రభుత్వం మేము మా అనుకున్న టార్గెట్స్ మేము అచీవ్ చేసామని ప్రభుత్వం చెప్పింది. కానీ ఇందులో ఇక్కడ కూడా ఈ ప్రకటనల్లో వీటిలలో కూడా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలు చాలా విడ్డూరంగా కనపడుతున్నాయి. మన విదేశాంగ మంత్రి జయశంకర్ మాటలు చూస్తుంటే ఎంత దారుణంగా ఉన్నాయి, మన ప్రభుత్వ పనితీరు సిగ్గుపడాలనిపించే అంత పరిస్థితి కనపడుతుంది. అందులో నిన్న ఒక పత్రిక కొన్ని మీడియాల మధ్య ఇంటర్వ్యూ ఇస్తూ మన విదేశాంగ మంత్రి జయశంకర్ చెప్తున్నాడు, మేము Pakistan తో Operation Sindoor మొదలు పెట్టేటప్పుడు మేము Pakistan కి సమాచారం ఇచ్చామని చెప్తున్నారు. ఏమని సమాచారం ఇచ్చారు? మేము ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయబోతున్నామని ముందస్తు సమాచారం ఇచ్చారట. ఎవరైనా యుద్ధం చేయబోతుంటే, దాడులు చేయబోతుంటే, దాడులు చేయబోతున్న దేశానికి సమాచారం ఇస్తారా? మేము సమాచారం ఇచ్చాం. సమాచారం ఇచ్చి మేము మీ డిఫెన్స్ మీద, మీ రక్షణ కార్యాలయాల మీద కానీ, మిలిటరీ మీద కానీ, సామాన్య జనం మీద దాడి చేయబోవడం లేదు, మేము ఉగ్రవాదుల మీదనే దాడి చేయబోతున్నాం, ఉగ్ర స్థావరాల మీదనే ముందుగా సమాచారం ఇచ్చారట. ఎందుకంటే ఈ సమాచారం ఇస్తే, అయినా మేము సమాచారం ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు తిరిగి మన దేశం మీద, మన రక్షణ స్థావరాల మీద, మన ప్రజల మీద, సామాన్య జనం మీద దాడి చేశారని చెప్పిన బాధను వ్యక్తం చేస్తూ మాట్లాడాడు. అసలు Pakistan ఉగ్రవాద స్థావరాలు మీద దాడి చేస్తున్న Pakistan కి ఎందుకు సమాచారం ఇచ్చారు? మీరు దాడి చేయడం వెనకాల కూడా మీరు వెనకాల ఏదో తిరిగి ప్రతి దాడి జరగకుండా వాళ్ళు ఏదో ఊరుకుంటారని ఆ రకంగా చెప్పడం ద్వారా సైలెంట్గా ఉంటారని అనుకున్నారా? లేదా ఈ సమాచారం ఈ రకంగా మాట్లాడడం ద్వారా, రెండోది ఉగ్రవాద స్థావరాలు ఏర్పాటు చేసింది ఎవరు? ఇప్పటి వరకు మీరు చెప్పింది ఏంటి? కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి? ఉగ్రవాద స్థావరాలను పెంచి పోషిస్తుంది Pakistan మిలిటరీ, Pakistan ఐఎస్ఐ, Pakistan ప్రభుత్వం అని చెప్పి దానికి దీనికి ఏమీ తేడా లేని పద్ధతిలో ఉగ్రవాదాన్ని పెంచుతుందని చెప్పి మరి ఉగ్రవాదం మీద దాడి చేస్తూ ఎందుకు Pakistan సమాచారం ఇచ్చారు? Pakistan తిరిగి ప్రతిస్పందించి మళ్ళీ తిరిగి దాడి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రకమైన సమాచారం ఇంతకంటే దివాలా కోరు, ఇంతకంటే సిగ్గుమాలిన వ్యవహారం ఉండదు. Pakistan ముందస్తు సమాచారం ఇచ్చారని మన విదేశాంగ మంత్రి మాట్లాడుతున్నారు. ఇక DonaldTrump ఆయన ప్రకటనలు ఒక్కటేంటి, మనని అవమానపరిచే పద్ధతిలో మాట్లాడాడు. మీరు కామన్ సెన్స్ ఉపయోగించి వ్యవహరించండి అంటాడు. రెండోది Kashmir, ఆయన అవగాహన రాహిత్యంతో మాట్లాడతారు. 1000 ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నవాడు Kashmir గురించి. అసలు 1000 ఏళ్ళ చరిత్ర Pakistan కి ఇండియా మధ్య ఘర్షణ ఎక్కడుంది? Pakistan కనీసమైన చరిత్ర జ్ఞానం లేకుండా ఆయన మాట్లాడితే 1000 ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నారు, ఎంతకాలం కొట్టుకుంటారు మీరు?
Pakistan, భారత్ Pakistan అని చెప్పడం ద్వారా భారత ప్రతిష్టని Pakistan స్థాయికి దిగజార్చాడు. మనం కూడా Pakistan లెవెల్లోకి మనల్ని దించాడు. మనమేమో విశ్వగురువులం, ప్రపంచంలో అగ్రశక్తి ఎదుగుతున్నామని మనమేమో ఒక రకమైన ప్రచారం జరుగుతుంది చేసుకుంటున్నాం. రెండో వైపు Pakistan లెవెల్కి మనం దించి మీరిద్దరు ఎన్నాళ్ళు తన్నుకుంటారు అని ఒక హేళన చేసే పద్ధతిలో ట్రంప్ మాట్లాడాడు. కనీసం దాన్ని ఖండించరా? రెండోది, ఇంత జరుగుతున్నా ఈరోజు భారత ప్రభుత్వం ప్రధాని మౌనం ఒకవైపు, అదే రకంగా ఇప్పుడు టారిఫ్ల విషయం కూడా మాట్లాడాడు. జీరో tariff, America మనకు చేసే ఎగుమతుల మీదనట మనం మొత్తం టారిఫ్లను ఎత్తేస్తామని ఆల్రెడీ ప్రభుత్వం అంగీకరించిందని చెప్పాడు. దీని మీద జయశంకర్ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా చర్చల్లో ఉందని చెప్తున్నాడు. అంటే ఖండించట్లేదు, మేము అంగీకరించలేదని చెప్పట్లేదు. అంటే America సరుకులు భారతదేశంలోకి దిగుమతి అయ్యేటప్పుడు జీరో tariff అంటే అర్థం మొత్తం America సరుకుల మీద ఉన్న టారిఫ్లు ఎత్తేస్తే మన దేశ వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు, వ్యవసాయ రంగం, అనేక రకాల చిన్న చిన్న పరిశ్రమల ఉత్పత్తులు ఇవన్నీ దారుణంగా దెబ్బతినబోతున్నాయి. మనం కాక tariff జీరో టారిఫ్కి వెళ్ళిపోతాయి. ఇంత దారుణమైన పరిస్థితి అంగీకరించారని ఆయన చెప్తున్నాడు, కాదనే పరిస్థితి వీళ్ళకి లేదు. అందుకని ఏంటి మన విదేశాంగ విధానం? మన America తోటి ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తున్నాం? ఒకవైపేమో ట్రంప్ని పొగుడుతూ నాకు చాలా దగ్గర మిత్రుడు, ట్రంప్ కోసం నమస్తే ట్రంప్ అని ట్రంప్ కోసం విస్తృతంగా ప్రచారం చేసిన వ్యక్తి, దగ్గర మిత్రుడు అంటాడు. కానీ ట్రంప్ ఏమో ఇండియా వ్యతిరేకంగా అనేక స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఈరోజు చెప్పాడు, నిన్న ఖతార్లో పర్యటిస్తూ అక్కడున్న ఖతార్లో ఆ సందర్భంగా యాపిల్ కంపెనీ అధిపతి టిమ్ కుక్తో మాట్లాడుతూ, మీరు ఇండియాలో యాపిల్ కంపెనీలని ఎందుకు అక్కడ ఉత్పత్తి చేస్తున్నారు, ఎందుకు ఇండియాకి వెళ్తున్నారు, ఇండియాలో బంద్ చేయండి, మీరు America లోనూ ఉత్పత్తి చేయండి, ఇండియాలో అవసరం లేదని చెప్తున్నాడు. అంటే ఇండియాకు వ్యతిరేకంగా యాపిల్ కంపెనీ మన దగ్గర ఉత్పత్తి చేస్తానంటే దాని వ్యతిరేకంగా ఈరోజు ట్రంప్ మాట్లాడుతున్నాడు. దాన్ని మనం ఏం ప్రశ్నించాం, ఎందుకు ట్రంప్ ఇలా వ్యవహరిస్తున్నావు అని ప్రశ్నించే పరిస్థితి లేదు. అందుకనే అక్కడ అదే వ్యవహారం. రెండోది, ఐఎంఎఫ్లో Pakistan లోన్ కోసం కొన్ని వేల కోట్ల లోన్ కోసం ప్రయత్నిస్తుంది. Operation Sindoor Pakistan మన మధ్య ఘర్షణ జరుగుతున్న సమయంలోనే అక్కడ లోన్కు వ్యతిరేకంగా లోన్ ఇవ్వకూడదు Pakistan కి, ఆ డబ్బులతోటి ఇదే రకమైన ఉగ్రవాదాన్ని పెంచుతారు, టెర్రరిజం పెంచుతారని చెప్పి భారతదేశం తన వైఖరిని అక్కడ వ్యతిరేకించింది. కానీ మనకు సపోర్ట్ ఒక్కటంటే ఒక దేశం అయినా వచ్చిందా? కనీసం America అయినా మనకు సపోర్ట్ చేసిందా? ఏ ఒక్కరు సపోర్ట్ చేయలేదు. Pakistan కి లోన్ శాంక్షన్ అయిపోయింది. ఇక్కడ ఘర్షణ జరుగుతున్న సమయంలోనే వేల కోట్ల లోన్ శాంక్షన్ అయింది. America ఒకవైపు ఈ రకంగా వ్యవహరిస్తుంటే మనం ఒంటరైపోతున్నాం. ఈరోజు Operation Sindoor కావచ్చు, తర్వాత జరుగుతున్న పరిణామాలు కావచ్చు, మనం వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, మన విదేశాంగ విధానం మనల్ని ఒంటరిపాటు చేస్తుంది అనేది కూడా ఈరోజు కనపడుతున్న ముఖ్యమైన అంశం. ఈరోజు అంతర్జాతీయ నిపుణులు, వ్యవహారాలు పరిశీలిస్తున్న వాళ్ళు అందరూ చెప్తున్నాం, ఒంటరైపోతున్నాం. మన నైబర్స్ ఉన్న వాళ్ళు ఎవరు మనకు సపోర్టివ్గా వచ్చే పరిస్థితి లేదు. మన విదేశాంగ విధానం, మన అనుసరిస్తున్న పద్ధతి మనం ఆలోచించాలని చెప్తున్నప్పటికి కూడా ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఇదే దుందుడుకు వ్యవహారం. ఈ ఒకవైపు Operation Sindoor సక్సెస్ఫుల్గా జరిగిందని అనుకుంటున్న టైంలో ఇక్కడ మన దేశంలో BJP వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఐక్యంగా ముక్తకంఠంతో దేశమంతా ఒక్కటిగా నిలబడితే మన కల్నల్ సోఫియా ఖురేషీకి వ్యతిరేకంగా ఆమె Pakistan మహిళ అన్నట్టు, Pakistan సంబంధించిన వ్యక్తిలాగా ఆమెని మాట్లాడుతూ ఒక మధ్యప్రదేశ్ మంత్రి గారు మాట్లాడాడు. ఇంత దిగజారుడా? మన దేశం తరపున పోరాడిన ఆమె కాదు, ఆమె కుటుంబం మొత్తం చరిత్ర అంతా భారతదేశం తరపున మిలిటరీలో ఉండి పోరాడినటువంటి వాళ్ళని కించపరుస్తూ ఆమె ఒక Pakistan మనిషి అన్నట్టుగా మాట్లాడినటువంటి తీరు ఎంత జుగుప్సాకరం. ఒకవైపు మనం లొంగుబాటు ఆలోచనలు లేదా Pakistan తో పెద్ద ఘర్షణ లేకుండా ఉండేదానికోసం ముందస్తుగా సమాచారం ఇవ్వడం, ఇప్పుడేమో మేము తిరంగా యాత్రలు చేస్తామంటున్నారు. ఏం చేయడం తిరంగా యాత్రలు? మీరు చేసిన ఈ ఈ వ్యవహారం, ఈ విఫల వ్యవహారాలన్నీ ముందు ఇవి సరి చేసుకోకుండా మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మన భారతదేశ విదేశాంగ విధానం చాలా స్వతంత్రంగా ఉండేది. ఈ రోజంతా లొంగుబాటు వ్యవహారంలా కనపడుతుంది. మన మౌనం ఆ రకమైనటువంటి దారి చూపిస్తుంది. అందుకని ఇప్పటికైనా మన విధానం మారకపోతే, విదేశాంగ పద్ధతులు మారకపోతే, సరైనటువంటి సమాధానం చెప్పకపోతే, లేదా America షరతులకు లొంగిపోయి వాళ్ళు పెట్టిన ఆంక్షలకు లొంగిపోయి రేపు టారిఫ్లు జీరో tariff టారిఫ్లను తగ్గిస్తే మన దేశంలో వ్యవసాయ రంగం మొత్తం కూడా దెబ్బతినిపోయే పరిస్థితి వస్తుంది. మన ప్రొడక్షన్ అంతా దెబ్బతినే పరిస్థితి, మనం ముందుకు అందుకని ఈ రకమైన పరిస్థితి వస్తే దీన్ని కూడా ప్రశ్నించి ఇంకా సరిగ్గా నిలబడి అవసరమైన దేశంలో అఖిలపక్ష నిర్వహించి అందరి ఒపీనియన్ తీసుకొని ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ తీసుకోవాలి. కానీ ఈ లొంగుబాటు వైఖరి ఈ రకమైనది తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకపోతే భారతదేశం పౌరులుగా తలెత్తుకొని నిలబడే పరిస్థితి ఉండాలి. ఈ రకమైన లొంగుబాటు వైఖరి సరైనది కాదని గమనించాల్సిన అవసరం ఉంది.